శ్రీరాముని గుణగణాలను, శక్తి సామర్థ్యాలను కవి ఈ పద్యంలో అత్యంత సుందరంగా వివరిస్తున్నాడు. నా యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు దాశరథి శతకం 8వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. శ్రీరమణీయహార అతసీ కుసుమాభ శరీర భక్త మందార వికార దూర పరతత్వ విహార త్రిలోకచేతనోద్ధార దురంత పాతక వితాన విదూర ఖరాది దైత్య కాంతార కుఠార భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. లక్ష్మీదేవి యొక్క కాంతి చేత మనోజ్ఞమైన హారములు దాల్చి అరిసెన పువ్వు వంటి సుకుమారమైన అందమైన శరీరకాంతి కలవాడవు. నిన్ను సేవించు భక్తుల కోర్కెలు నెరవేర్చేవాడవు, అనగా వారి పట్ల కల్పవృక్షము లాంటి వాడవు. పరమాత్ముడవై అవతారాది లీలలలో విహరించేవాడవు. స్వర్గ మర్త్య పాతాళములు అనే మూడు లోకాల్లో ఉండే ప్రాణులను పతనం కాకుండా కాపాడేవాడవు. మానవులు చేసే అనంతమైన పాపాలను దూరం చేసేవాడవు, అనగా తొలగించేవాడవు. 14,014 మంది ఖరదూషణాది రాక్షసులను దట్టమైన అడవికి గొడ్డలి లాంటి వాడవు, అనగా వారందరినీ నిశ్శేషం చేసిన వాడవు. భద్రాచలంలో నివసించే దయాసముద్రుడవైన దశరథరామా, నీకు ప్రణామము. రేపు 9వ పద్యంతో మీ ముందుకు వస్తాను.